God of masses Narasimha Nandamuri Balakrishna వరుసగా 5 సినిమాలు కూడా బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టి కూడా 100 కోట్ల గ్రాస్కు పైగా కలెక్షన్లు సాధించిన విషయం మనము స్పష్టంగా కూడా గమనించాము. అయితే రాయలసీమ పరిశ్రమ ప్రాంతానికి సంబంధించి ప్రొద్దుటూరులో 5 సినిమాలు కూడా 50 లక్షలకు పైగా గ్రాస్ మార్కులు అందుకుని సంచలన రికార్డు కూడా నమోదు చేశాడు. అయితే వరుసగా 5 చిత్రంలో కలెక్షన్లు మనం గమనిస్తే అఖండ చిత్రము ప్రొద్దుటూరులో 91,60,819 గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఇక అదే విధంగా వీరసింహారెడ్డి చిత్రము 80,21,000 కలెక్షన్లు సాధించింది. భగవత్ కేసరి సినిమా 77,52,030 గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఇక డాకు మహారాజ్ చిత్రం వచ్చేసి 52,04,330 రూపాయల గ్రాస్ మార్కును సాధించింది. ఇక మొన్న రిలీజ్ అయినటువంటి అఖండ 2 చిత్రం కూడా 50,09,895 రూపాయల గ్రాస్ మార్కుని అందుకుని సంచలన రికార్డు కూడా నమోదు చేసింది. అయితే ఏ యొక్క హీరో కూడా ఈ యొక్క ప్రొద్దుటూరులో ఈ యొక్క రికార్డు అయితే లేదు. కేవలం నందమూరి బాలకృష్ణకే ఈ యొక్క రికార్డు ఉంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఏది ఏమైనా వరుసగా 5 చిత్రములు ఈ విధంగా కలెక్షన్లు రావడంపై ప్రొద్దుటూరు యాజమాన్యం కూడా ఆల్ టైమ్ రికార్డు సృష్టించారు అనేది మనకు స్పష్టంగా అయితే తెలియజేస్తున్నారు. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ తెలియజేయండి.